కోవూరు మండలంలోని ఇనమడుగు చెర్లోపాలెం గ్రామంలో పలు అభివృద్ధి పనులను ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సచివాలయాలు, ఆర్బీకేలు, త్రాగునీటి సురక్షిత పథకంలో భాగంగా పైప్ లైన్తో సహా ఓవర్ హెడ్ ట్యాంకులు కోట్ల రూపాయలతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే ప్రసన్న మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంతో కృషి చేశారని, జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలతో మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని, అదేవిధంగా ప్రజల ఆశీర్వాదం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఉందని తెలిపారు. ఇనమడుగు చెర్లోపాలెం సచివాలయానికి ఆర్బీకేలకు సొంత స్థలాన్నిచ్చి దాతృత్వం చాటుకున్న నాయకులకు ఎమ్మెల్యే ప్రసన్న ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో D A A B chairman Doddamreddy Niranjan Babu Reddy, A M C chairman Pachipala Radhakrishna Reddy, Z P T C Srilatha, M P P Parvathi, vice M P P Narasimha Reddy, P A C S chairman Mallikarjun Reddy, D A A B మండల చైర్మన్ ప్రసాద్ రెడ్డి, నలుబోలు సుబ్బారెడ్డి, సర్పంచ్, ఎంపీటీసీలు తదితర వైసీపీ నాయకులు, మండల అధికారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇనమడుగు గ్రామంలో నలభై మూడు లక్షల అరవై వేలతో గ్రామ సచివాలయ భవనం, ఇరవై ఒక్క లక్షల అరవై వేలతో రైతు భరోసా కేంద్రాన్ని మనం ప్రారంభించాం. ఇనమడుగు టూలో కూడా ఇరవై ఒక్క లక్షల అరవై వేలతో రైతు భరోసా కేంద్రం ఈ రోజే ప్రారంభించబోతున్నాం. చెర్లోపాళెంలో కూడా రైతు భరోసా కేంద్రానికి ప్రారంభోత్సవం చేయబోతా ఉన్నాం. ఇనమడుగు గ్రామంలో పంచాయతీకి సంబంధించి డెబ్బై తొమ్మిది లక్షల నలభై ఒక్క వేలతో జలజీవన్ మిషన్ కింద ఓవర్ హెడ్ ట్యాంకు, పైప్ లైన్లతో సహా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ద్వారా సురక్షిత తాగునీటి సౌకర్యం కల్పిస్తున్నాం. మొత్తం కోటి ఎనభై ఎనిమిది లక్షలు దానికి శాంక్షన్ చేశాం. ఈ సచివాలయంకి స్థలదాత వసంతన్న, అనురాధ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు గండవరం వసంత కుమార్ రెడ్డి గారు, నాగార్జున రెడ్డి గారు స్థలం ఇచ్చినారు. వీళ్ళు స్థలం ఇవ్వబట్టే ఈడ సచివాలయం కట్టగలిగాం. ఈ స్థలం వాల్యూ వచ్చేసి దాదాపు నలభై లక్షలు. భగవంతుడు అందరికీ డబ్బిస్తాడు, కానీ మంచి మనసు అనేది కొంతమందికే ఇస్తాడు. పేదలను ఆదుకోవడం కానీ, మన గ్రామాల్లో మనకు ఆ భగవంతుడు ఇచ్చిన డబ్బుతో ఏదో ఒకటి ప్రజలకు సేవ చేయాలనే మనసు రావడం చాలా గొప్ప విషయం. గండవరపు వసంత కుమార్ రెడ్డి గారిని, నాగార్జున రెడ్డి గారిని అభినందిస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గ్రామ స్థాయి నుండి పరిపాలన తీసుకురావాలని అనేక కార్యక్రమాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్స్ వ్యవస్థ, రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాలు, అదేవిధంగా ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండాలని చెప్పేసి విలేజ్ క్లినిక్లు, ఇవన్నీ కూడా గ్రామాల్లో తీసుకొచ్చి ప్రజలకి ఎటువంటి కష్టాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా, ఎక్కడో మండల హెడ్ క్వార్టర్స్కో జిల్లా హెడ్ హెడ్ క్వార్టర్స్కో పోకుండా ఇక్కడే అన్ని సదుపాయాలు కల్పించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీలో ఆర్బీకేలు, సచివాలయాలు, అదేవిధంగా ఒక మంచినీటి పథకం ప్రారంభోత్సవం చేసుకున్నాం. చెర్లోపాళెంలో రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ రైతు భరోసా కేంద్రానికి స్థలదాతలు ఎర్రగట్టపల్లి జోగిరెడ్డి గారు, శ్రీమతి రాజమ్మ వారి కుమారులు క్రీస్తు శేషులు చంద్రశేఖర్ రెడ్డి గారు, రంగారెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి గారు, రాధాకుమార్ రెడ్డి గారు. వీళ్ళ కుటుంబం తరపున యాభై అంకణాలు ఆర్బీకేకి ఉచితంగా స్థలం ఇవ్వడం జరిగింది. దాని వాల్యూ ఇప్పుడు దాదాపు పది లక్షలకు సంబంధించి. చాలా గొప్ప విషయం, మంచి నిర్ణయం తీసుకున్నారు జోగిరెడ్డి గారు, ఆయన మిసెస్ రాజమ్మ గారు. ప్రత్యేకంగా ఆ కుటుంబాన్ని అభినందిస్తా ఉన్నాను. వాళ్లకు ఉన్నటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఆస్తిలో కొంత ప్రజల కోసం గ్రామానికి ఉపయోగించాలి అనే మనసు రావడం కూడా చాలా గొప్ప విషయం. అటువంటి వాళ్ళు కొద్ది మందే ఉంటారు గ్రామాల్లో. బాగా సంపాదించుకొని గ్రామం స్థాయి వైపు కూడా చూడని వాళ్ళు కూడా ఉన్నారు గ్రామాల్లో. అన్ని గ్రామాల సంగతి చెప్తున్నాను. ఇటువంటి మంచి మనసున్న మహారాజులు కొద్ది మందే ఉంటారు. మన గ్రామానికి ఏదో ఒకటి చేయాలి, స్కూల్స్ కట్టించడమో లేకపోతే స్థలాలు ఇవ్వడమో దేవాలయాలు కట్టించడమో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టేది మాత్రము ఆ భగవంతుడు కొంతమందికే మనసు ఇస్తాడు. ఆ మనసు కలిగిన కుటుంబమే జోగిరెడ్డి గారి కుటుంబం. చెర్లోపాళెం ప్రజల తరపున, నా నియోజకవర్గం ప్రజల తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.